భోగభాగ్యాలనిచ్చే భోగేశ్వరంలో పోటెత్తిన భక్తులు. కార్తీక మాసం సోమవారం కావడంతో తెల్లవారుజాము నుండే భారీగా తరలివచ్చి కోనేరు స్నానాలు ఆచరించి శివుడికి పంచామృత అభిషేకాలను చేస్తున్న భక్తులు. దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావించి దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటున్న భక్తులు.
నంద్యాల జిల్లా గడివేముల మండలంలో వేంచేసినటువంటి శ్రీ దుర్గా భోగస్వామి దేవస్థానం నందు ఈ కార్తీక మాసం సందర్భంగా అనేక మంది లక్షలాది మంది భక్తులు వచ్చి ఈ క్షేత్రంలో ప్రాసిద్ధ్యం పొందినటువంటి పంచామృత కోనేరులు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర అనేటువంటి ఈ పంచామృత కోనేరు స్నానం ఆచరించి ఇక్కడ స్వామివారి దర్శించిన మాత్రాన్నే వాళ్ళ పాపాలన్నీ పటాపంచలైపోతున్నాయి. కాబట్టి భక్తాగ్రేసరులందరూ వచ్చి స్వామివారి దర్శించుకొని ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి మొదటి 2, 3, 4 కార్తీక మాసాలు, పౌర్ణమి, ఆర్ద్ర నక్షత్రము, అమావాస్యలు ఇక్కడ స్వామివారికి అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని పాప పునీతులవుతున్నారు. కాబట్టి భక్తాగ్రేసరులందరూ ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకొని పంచామృత కొండలో స్నానం ఆచరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ పంచామృత కోనేరులు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు వచ్చిన భక్తులకందరికీ భోగాలు ఇస్తాడు, నమ్మి వచ్చిన భక్తులకందరికీ భోగాలు ఇస్తాడు. ప్లస్ ఇక్కడ స్వామి భోగాలు అనుభవించినాడు కాబట్టి స్వామికి భోగేశ్వర స్వామి అని స్వామివారికి పేరు వచ్చింది. కాబట్టి భక్తాగ్రేసరులందరూ ఈ అత్యంత పుణ్యమైన ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానములు ఆచరించి పంచామృత కోనేరులలో నీళ్లు ప్రజ్వల చేసుకుని స్వామివారి దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఏం కార్యక్రమాలు ఏమైనా ఉంటాయి?
ఈ స్వామికి ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారికి రుద్రాభిషేకములు, రుద్రహవనము, రుద్రహోమం అనే కార్యక్రమాలు ఉంటాయి. ప్రతినిత్యము స్వామివారికి ధూపదీప నైవేద్యములు, మహన్యాస పూర్వక ఏకాదశాభిషేకములు, ఈ 30 రోజులు స్వామివారికి లలితా సహస్రనామ పారాయణతో సహా అన్ని కార్యక్రమాలు, అన్ని సేవలు, స్వామివారి కళ్యాణోత్సవం కూడా మన పౌర్ణమిగా జరిగిపోయింది. అన్ని కార్యక్రమాలు స్వామివారి క్షేత్రంలో ఈ కార్తీక మాసం అమావాస్య వరకు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, ప్రత్యేక కార్యక్రమంతో 30 రోజులు ప్రతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నా పేరు శ్యామసుందర శర్మ, ప్రధాన అర్చకుడిని ఇక్కడ దేవస్థానం భోగ.